హాయ్ అండి. ఇవి డబ్బాలు ఉంటాయి కదా, అట్ట డబ్బాలు. ఇలా ఇవైతే మాకు బల్బ్స్ బుక్ చేస్తూ వచ్చినాయి. వాటిని నేను ఇలా యూజ్ చేశాను. ఇలా ఉంటాయి కదా, ఎలాంటి డబ్బాలైనా మనకు ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంటాయి. నేనైతే కబోర్డ్లో బట్టలు పెట్టడానికని యూజ్ చేశానండి ఇది. అంటే బట్టలు కబోర్డ్ పెద్దగా ఉంటుంది కదా, ఇట్లా లైన్గా పెట్టేస్తే పడిపోతాయి. కాకుండా ఇలా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టడానికి చాలా బాగుంది. యూజ్ చేసుకున్నాను నేనైతే ఇది. అది కూడా అక్కడ అట్లా ఇవన్నీ ఒకటి ఇవన్నీ డ్రెస్సులు పెట్టేశాను. ఇందులో లంగాలు, లెగ్గీస్. అంటే ఇప్పుడు ఇవి ఇట్లా ఈజీగా దొరికిపోతే ఒక్కొక్కటి తీసుకోవచ్చు, ఏం ఖరాబ్ కాదు, పక్కకు జరగదు. ఏ తీసుకున్నా కానీ ఒకటి గుంజేస్తే అన్నీ ఒక్కొక్క ఏది గుంజితే అది వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అలాగే ఇలా పెట్టేసుకున్నా నేను. ఇలా డబ్బా ఉంటుంది కదా, ఇలా పొడుగ్గా. ఇవన్నీ డ్రెస్సులు, లెగ్గీసు, డ్రెస్సులు, చున్నీలు ఏవైనా ఇట్లా అంతా అక్కడిక్కడ పడిపోకుండా చాలా బాగుంటుంది. ఇలా డబ్బాలు పెట్టేశాను కదా, పెట్టేసి ఇట్లా సెల్ఫులు పెద్దగా ఉన్నాయి కదా, ఇవి చిన్న చిన్న కబోర్డ్స్ లాగా ఉంటుందేమో బాగుంటుంది. ఇది పెద్దగా ఉంది కాబట్టి శారీస్ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా చున్నీలన్నీ దీనికి వేసానండి. ఇలా ఫోల్డ్ చేసి ఈజీగా దొరుకుతుంది హ్యాంగర్కి. ఇలా శారీస్ కొంచెము టైట్గా ఉంటే కదలవు, పడిపోవు. వెడల్పుగా ఉండి మనకి ఏ సపోర్టు లేకుండా ఉంటే అన్నీ పడిపోతుంది ఒక్కటి తీసేస్తే. అందుకోసమని ఇలా పెట్టేశాను. చాలా బాగుంది. ఇవి ఇక్కడ ఇట్లాంటివి ఉంటాయి కదా బ్యాగులు, ఇప్పుడు పేపర్ బ్యాగులు అవి కూడా ఇట్లా యూజ్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇట్లా ఒకటి ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకేం కొనుక్కొచ్చేది లేదు, ఏం లేదు. అట్లయినా బట్టలు సర్దుకుంటాం కదా, అలా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు, అట్లా డబ్బాలో పెట్టేసుకోవచ్చు. ఆ డబ్బాకి కొంచెం డెకరేషన్ కూడా మామూలుగా షీటు ఏదన్నా పేపరు డిజైన్ షీట్ కూడా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇలా పెట్టేశాను. చాలా.